Welcome to tejatv news.
Nalgonda జిల్లా కేతేపల్లి మండలం చెరుకుపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, బలపరిచిన అభ్యర్థి అల్లి సంధ్యారాణి మనతో, మల్లేష్ మనతోటే ఉన్నారు. వాళ్ళు ఎలా సాగుతుంది ప్రచారంలో భాగంగా ఎలా సాగుతుంది, మరి ఓటర్ల దగ్గరికి ఎలా వెళ్తున్నారు అని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మల్లేష్ గారు, మరి ఎలా కొనసాగుతుంది ఈ ప్రచారం?
ముందుగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించినటువంటి 42% బీసీ రిజర్వేషన్లో రాజ్యాంగ పరంగా కల్పించలేకపోయినా కూడా పార్టీ పరంగా ఇవాళ జనరల్ సీట్లో బీసీ యాదవ్ అయిన నేను కల్పించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారికి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా జనాల్లో కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇలాంటి పథకాలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ పథకాల విషయంలో పబ్లిక్ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతుర్రు. ఈ ఊర్లో 2018 కంటే ముందల రాజకీయ పరంగా 14 హత్యలు జరిగినాయి. 2018లో వేముల వీరేశం గారు చొరవ తీసుకొని ఈ విలేజ్ని ఒక హత్య రాజకీయాల నుంచి అభివృద్ధి వైపు పరుగులు తీయాలని చెప్పి ఛాలెంజ్ తీసుకొని ఆ రోజు భాస్కర్ ప్రసాద్ గారిని గెలిపించడం జరిగింది. ఈరోజు కొంతమంది మన పార్టీలో ఉన్న వాళ్ళే సొంత కుట్రలు, సొంత ప్రయోజనాల కోసం వేరే పార్టీ వాళ్ళతోటి చేతులు కల్పించి మన అధికార పార్టీ అయిన కాంగ్రెస్నే దెబ్బతీద్దామన్న ఆలోచనతోటి మళ్ళీ పాత పంత రాజకీయాన్ని రెచ్చగొట్టడం కోసం, ఊరిని అభివృద్ధిని అడ్డుకోవడం కోసం కుట్రలు చేస్తుర్రు. కానీ జనాలకు మొత్తం అర్థమైపోతుంది, వాళ్ళు అభివృద్ధి వైపు అడుగులేస్తుర్రు. వాళ్ళు ఇంకా ఇందిరమ్మ ఇల్లు కావాలంటారు, ఇంకా రేషన్ కార్డులు కావాలంటారు, ఇంకా సన్న బియ్యం లాంటి పథకాలు ఎన్నో కూడా కాంగ్రెస్ తీసుకురావాలని ఆలోచన చేస్తుర్రు. ఎమ్మెల్యే గారు అడగడం జరిగింది. మొన్న ఒక 25 ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారిని అడిగేస్తే ఇంకెన్ని అవసరం నేను మల్లేష్ అన్నాడు. అంటే అన్న కొంచెం ఒక 60 ఇండ్లు అయితే సరిపోతుంది అన్న అంటే మీ ఊరికి 80 ఇండ్ల దాకా నేను కేటాయిస్తా, ఎందుకంటే అది అభివృద్ధి పదంగా వెనకబడిపోయింది, హత్య రాజకీయాలతో ముడిపడ్డ ఊరు అది. ఏ విధంగా సరే ఈ ఊరిని ఛాలెంజ్ తీసుకొని అభివృద్ధి వైపు ఏ పథకమైనా సరే ఫస్ట్ చెరుకుపల్లికి పెట్టిన తర్వాతనే వేరే ఊరికి పెడతాం ఈ మండలంలో అని మాట ఇవ్వడం జరిగింది. అదే మాట ఊర్లోకి వచ్చి కూడా జనాలకు హామీ ఇవ్వడం జరిగింది. జనాలు అయితే కాంగ్రెస్ వైపు ఉంటుర్రు. ప్రజలు ఇంకా కూడా అర్థం చేసుకొని కాంగ్రెస్ వైపు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని నా అభ్యర్థన.
గ్రామంలోని ఎస్సీ కాలనీలో కావచ్చు, కమ్యూనిటీ హాల్ కానీ ఇంకా మిగతా పారిశుద్ధ కార్యక్రమాలు చాలా పెండింగ్లో ఉన్నాయని తెలుస్తుంది. మరి వాటి విషయమైనా మీరు గెలిచాక ఏమైనా చేసే అవకాశం ఉందా?
ముందుగా మాకు ఈ అవకాశాన్ని కల్పించిన మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వీరేశం అన్నగారికి కృతజ్ఞతలు. అన్నగారు మాకు హామీ ఇచ్చారు. Drainage problems and road, CC రోడ్లు అండ్ ఎస్సీ కాలనీలో మనకు ఒక ఫంక్షన్ హాలు, కమిటీ హాలు ఇస్తామని మనకు హామీ ఇచ్చారు. ఇవి ఖచ్చితంగా నెరవేరుస్తామని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మాకు ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి. ఇవన్నీ మేము సాధిస్తామని మీకు మాటిస్తున్నాము. ఓటర్లు మాకు కొన్ని సమస్యలు చెప్పారు. ఈ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అండ్ సీసీ రోడ్లు అండ్ కొన్ని కమిటీ హాలు కావాలని మాకు అన్ని హామీలు ఇస్తామని మేము ఖచ్చితంగా చెప్తున్నాము. అండ్ మనకు కాంగ్రెస్ పార్టీ మనకు బలపరిచింది కాబట్టి వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా మనకు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోటీ చేస్తున్నాము. ఉంగరం గుర్తుకి మనకు ఓటు వేయండి. మేము ఖచ్చితంగా గెలిచి అన్నగారిని అడిగి అన్ని హామీలు నెరవేరుస్తామని మాటిస్తున్నాము.